Welcome to Rathnas Recipes. నేను ఈరోజు వెజ్ ఫ్రైడ్ రైస్ చేసి చూపిస్తున్నాను, చూడండి. ఇలా ట్రై చేయండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. చేసే విధానం చూద్దాం. ముందుగా బాండ్లు వేడి చేసి అందులో ఆయిల్ వేసి, ఆయిల్, జీలకర్ర, చిన్నుల్లిపాయ, అల్లం ముక్కలు, పచ్చిమిర్చి, క్యారెట్, ఉల్లిపాయ ముక్కలు అన్నీ వేసుకొని హై హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. అన్నీ అట్లా ఫ్రై అయ్యాక క్యాప్సికమ్, క్యాబేజీ వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. అంత అట్లా ఫ్రై అయ్యాక కారం, మిరియాల పొడి కూడా వేసుకుంటాము. వేసుకొని tomato sauce, vinegar, soya sauce వేసుకోవాలి. అన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలి. అట్లా అంతా బాగా కలుపుకొని మిరియాల పొడి వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఫైనల్గా కొత్తిమీర వేసుకొని అంతా అట్లా కలుపుకొని ముందుగా అన్నం వండి చల్లార్చుకుని పక్కన పెట్టుకున్న అన్నము ఇందులో కలుపుకోవాలి. ఇది పీజీలో చేసిన వంట. రెండు కిలోల రైసు ఆ విధంగా చేసి మధ్యాహ్నం లంచ్కి రెడీ చేసామన్నమాట. ఇదే విధంగా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇంకా బీన్స్ వేసుకోవచ్చు ఉంటే, ఇంకా రోజు లేదు నార్మల్గా చేసి పెట్టామన్నమాట. ట్రై చేయండి, ఎలా వచ్చిందో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.